దళిత సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా తమ్ముడు ఎర్రవెల్లి నాగరాజ్, మా మాట్ల మదన్న గారికి ప్రత్యేకమైన జైభీములు. మరి ఏదైతే కాగితి బాలన్న అట్టి వ్యక్తి కాదు, నాకు తెలిసి అయితే నాకు అన్న నుంచి అన్నతో పదిహేను సంవత్సరాల పరిచయం ఉన్నది. వ్యక్తిగతంగా చాలా మంచివాడు, అదేవిధంగా సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నాడో మీ అందరూ కూడా తెలుసు. కానీ ఈ రాజ్యం ఇలా అన్నగారి మీద ఏదైతే వన్ సిక్స్టీ త్రీ పెట్టడం అనేటువంటిది చాలా తప్పు. ఎందుకంటే బలగం ఛానల్ ద్వారా అనేక మంది కళాకారులను, కవులను, మేధావులను, నేతలను, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి అన్న జర్నలిస్ట్ గారి మీద దాన్ని తప్పకుండా ఎత్తివేయాలి. లేదంటే ధర్నాలు రాత్రోకలు చేయడం, బహిరంగ సభ నిర్వహించడం తప్పకుండా ఈ జిల్లాలో జరుగుతుంది. దీనంతా కూడా రాష్ట్రం అంతా తెలిసే విధంగా కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి కోరుకుంటూ, ఇదే కాదు రేపు భవిష్యత్తులో మా దళిత లీడర్ల మీద, మా బహుజన లీడర్ల మీద, కవుల మీద, కళాకారుల మీద, జర్నలిస్టుల మీద ఏదైనా ఎలాంటి జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. ఇంతకుముందు మా వెంకటన్న చెప్పినట్టు చట్టానికి లోబడే మేము తప్పకుండా ఉద్యమిస్తాం, పోరాటం చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక లేకపోతే ఈ దళిత బహుజన సమాజానికి ఇంత మంచి బట్ట లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు, జేబుకు పెన్ను లేదు, ఉద్యోగాలు లేవు, రాజకీయ రిజర్వేషన్ లేవు అనే సంగతిని మనం మర్చిపోవద్దని చెప్పేసి కోరుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ఈ దేశంలో పుట్టకపోతే మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పాట ద్వారా గుర్తు చేసుకుందాం. వస్తే మీరందరూ కూడా వంతు పడాలని కోరుతూ, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనము, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనము, బతుకు అగ్రకుల మిషక ఉగ్రిత నలిగిపోవు కద నేటి దినము, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము మహనీయుడు లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన ఘనత, రాజ్యానికి రాజ్యాంగమిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము మహనీయుడు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన, తెలంగాణ వచ్చినా, ఇంత చదువుకున్నా ఇలాంటి దాడులు జరుగుతున్నాయంటే చాలా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. కాబట్టి ఇంకా ఎంతకాలం, ఎన్ని నాళ్ళు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము, ఎన్ని నాళ్ళు ఈ ఘోరాలు ఎంత మంది ఎన్ని నాళ్ళు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము, ఎన్ని నాళ్ళు ఈ ఘోరాలు. దళితన దండు గట్టాకుంటే బతుకు లేదు, దళితన దండు గట్టాకుంటే బతుకు లేదు, దళితన దండు గట్టాకుంటే మెతుకు లేదు, దళితన దండు ఆహా కట్టే బట్ట తెల్లాగుంటే వాడు చూసి ఓర్వడాయ, కట్టే బట్ట తెల్లాగుంటే వాడు చూసి ఆహా కట్టే బట్ట తెల్లాగుంటే వాడు చూసి ఓర్వడాయే. ఆహా దళితనవాన సొమ్ము తింటున్నామా, దళితనవాన ఆహా దళితన దండు గట్టాలేంది బతుకు లేదు. తప్పకుండా దయచేసి నేనైతే ఒక బహుజన కళాకారునిగా, ఒక దళిత కళాకారునిగా గత పద్దెనిమిది సంవత్సరాలుగా పూలే అంబేద్కర్, కాన్సీరామ్, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి రాస్తూ పాడుతూ కొనసాగుతున్నాం. ఇప్పుడు ఇప్పటి వరకు అంటే పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల కాలం అంతా బీఎస్పీలో ఉన్నాను, మా చాకల రమేష్ అన్నతో తిరిగిన వాడిని. అదేవిధంగా నేను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన అయినా ఆ బహుజనవాదాన సిద్ధాంతాన్ని పట్టుకోవడంలో తప్పకుండా నేను ఉంటాను. మీరు కాంగ్రెస్లో ఉన్నా, టీఆర్ఎస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, మీరు ఎక్కడ సర్పంచ్ ఎంపీటీసీలు పోటీ చేసినా ఎలాంటి దళిత బహుజన కార్యక్రమం తీసుకున్నా ఒక పాటగానిగా, ఒక ఆటగానిగా, మాటగానిగా తప్పకుండా నేను ఉంటానని కోరుకుంటూ మరొక పాట గుర్తుగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రావాలని చెప్పేసి, తెలంగాణ వస్తేనే మన ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల బతుకులు మారుతాయని చెప్పేసి చాలా చక్కగా ఆడాం పాడాం, ప్రతి ఒక్క కులం కూడా పనిచేశారు. కానీ ఒక కవి ప్రశ్నించాడు నాడే, ఆంధ్ర తెలంగాణ అంతా కలిసి ఉన్నా ప్రత్యేక రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చిన రెడ్డి కమ్మెలు మాలు రాజ్యమేలుతారు, ఈ బహుజనులందరికీ బోకెలెత్తుతారు. తల్లి తెలంగాణ సల్లగుండాలంటే, మన తల్లి తెలంగాణ సల్లగుండాలంటే బహుజనుడే లేటి తెలంగాణ రావాలి. నా తెలంగాణ పల్లెలు చూడమ్మా, నా తెలంగాణ తల్లిని చూడయ్యా, నా తెలంగాణ బతుకులు చూడయ్యా, నా తెలంగాణ బాధలు చూడయ్యా. తెలంగాణ నుంచి ప్రధానమంత్రి అయినా, తెలంగాణ నుంచి ముఖ్యమంత్రులైనా బక్క దిక్కినొల్ల దిక్కు చూచినారా, తెలంగాణనేమైనా తీర్చిదిద్దినారా. సీటు బైలం కొరకు సిగ్గిడిసి బతికిండ్రు, నమ్మిన తల్లిని నట్టేట ముంచిండ్రు. నా తెలంగాణ పల్లెలు చూడమ్మా, నా తెలంగాణ తల్లిని చూడయ్యా అని ఆనాడే వాడుకున్నాం. అయినా ఏం బాధలేదు. దయచేసి మీరు ఏ పార్టీలో ఉన్నా తప్పకుండా రేపు ఎంపీలు కావాలి, జడ్పీసీలు కావాలి, అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా కావాలని చెప్పేసి కోరుకుంటూ దాడులను మనం వెంటనే ఖండించాలి. రేపు బహిరంగ సభ కూడా పెట్టడానికి, ధర్నాలు రాస్తారోకో చేయడానికి కూడా మనమందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, పార్టీలు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, మన జాతులు, మన వర్గాలు, మన మహనీయులు, వాళ్ళ ఆలోచన విధానమే ముఖ్యమని కోరుతూ thank you, జై హింద్.